श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
Tirumala Tirupati దేవస్థానం కొండపై కీలక మార్పులు చేస్తుంది. భక్తుల సౌకర్యార్థం కోసం టెక్నాలజీని పెంచే పనిలో ఉంది. ఈ క్రమంలో ఇటీవల కాలంలో తిరుమలలో కియోస్కులను అందుబాటులోకి తెస్తుంది. వీటి ద్వారా భక్తులకు అందించే సేవలు మరింత సులువు కానున్నాయి. సమయం కూడా ఆదా అవుతుందని భావిస్తున్నారు. భక్తుల విరాళాలు ఇవ్వడం, లడ్డూలు తీసుకోవడం, విఐపి బ్రేక్ దర్శనం వంటి టికెట్లను పొందడం, ఈ పనులన్నీ ఇకపై ఈ కియోస్క్ మిషన్ ద్వారా సులభంగా చేసుకోవచ్చు. గతంలో శ్రీవారికి విరాళం ఇవ్వాలంటే చాలా సమయం పట్టేది. ఇప్పుడు టీటీడీ కియోస్కులను తీసుకురావడంతో కేవలం నిమిషాల్లోనే విరాళాలు అందజేస్తున్నారు. ప్రస్తుతం కియోస్క్ మిషన్ ద్వారా లక్షలోపు విరాళం ఇవ్వచ్చు. లక్షకు పైగా విరాళం ఇవ్వాలంటే దాతల విభాగంలో విరాళాలు ఇవ్వాలి. అలాగే 1,00,000 రూపాయల లోపు విరాళం ఇవ్వడానికి తిరుమలలోని వెంగమాంబ అన్నప్రసాద భవనంలో కౌంటర్ ఏర్పాటు చేయగా అక్కడ కూడా సమయం పట్టేది. ఈ మేరకు భక్తుల ఇబ్బందులను గమనించిన టీటీడీ మొదటిసారిగా తిరుమలలో ఉన్న వెంగమాంబ అన్నప్రసాద భవనంలో కియోస్క్ మిషన్ను ఏర్పాటు చేశారు. భక్తులు ఈ మిషన్ ద్వారా యూపీఐ సాయంతో 1,00,000 రూపాయల లోపు విరాళం ఇవ్వవచ్చు. ఈ విధానం విజయవంతం కావడంతో ఇప్పటికీ టీటీడీ వివిధ ప్రాంతాల్లో 20 కియోస్కులను ఏర్పాటు చేసింది. ఈ మిషన్ ద్వారా ఇప్పటి వరకు 4 కోట్ల విరాళాలు వచ్చాయి. ఈ కియోస్క్ మిషన్లను త్వరలోనే లడ్డూలు పొందే భక్తుల కోసం కూడా అందుబాటులోకి తీసుకురానున్నారు. లడ్డూ ఆప్షన్లో కావలసిన లడ్డూల సంఖ్యను ఎంటర్ చేసి యూపీఐ ద్వారా డబ్బు చెల్లిస్తే రసీదు వస్తుంది. ఆ రసీదును తీసుకెళ్లి లడ్డు కౌంటర్లో చూపిస్తే లడ్డూలు అందజేస్తారు. ఈ విధానం వల్ల భక్తులు క్యూ లైన్లో వేచి ఉండే సమయం తగ్గుతుందని టీటీడీ భావిస్తుంది. అలాగే విఐపి బ్రేక్ టికెట్లను కూడా ఈ కియోస్కుల ద్వారా సులభంగా పొందవచ్చు. తిరుమలలోని వివిధ ప్రాంతాల్లో ఉండే కియోస్క్ మిషన్లో బ్రేక్ దర్శనం టికెట్ ఆప్షన్లోకి వెళ్ళి ఎన్రోల్మెంట్ నెంబర్ను ఎంటర్ చేసి పేమెంట్ చేస్తే టికెట్ ప్రింట్ వస్తుంది. ఈ విధానం ద్వారా భక్తులు బస చేసే గెస్ట్ హౌజులు, కాటేజీల్లోనే సులభంగా టికెట్లు పొందవచ్చు. ఈ మేరకు టీటీడీ అనేక విభాగాల్లో కియోస్కులను ప్రవేశపెట్టి భక్తులకు సులభంగా సేవలు అందించాలని ఆలోచన చేస్తుంది. ఇది భక్తులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నారు. మొత్తం మీద టీటీడీ తిరుమలలో కియోస్క్ మిషన్ల ద్వారా భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు సిద్ధమవుతుంది. నమస్కారం. మీ Vanaja Balusani.